ఇక బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో ఓ ప్రేమ కథ విషాదాంతంగా ముగిసింది. ఎల్లేష్ అనే యువకుడు రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఓ యువతిని ప్రేమించిన ఎల్లేష్ 7 ఏళ్లు ఆమెతో సహజీవనం చేశాడు. ఆ యువతికి వేరే అబ్బాయితో వివాహం జరిగింది. దీంతో మనస్తాపానికి గురైన ఎల్లేష్ ఓ సెల్ఫీ వీడియో తీసుకుని సూసైడ్ చేసుకున్నాడు. సెల్ఫీ వీడియో ద్వారా తన ఆవేదన వెళ్లగక్కాడు. హైదరాబాద్ గణేష్ నగర్ కు చెందిన అమ్మాయిని 7 ఏళ్లుగా ప్రేమించినట్టు అందులో తెలిపాడు. తన పూర్తి అడ్రస్ కనుక్కోండి అంటూ తన తల్లిదండ్రులకు ఎల్లేష్ సూచించాడు. సదరు యువతికి సెల్ ఫోన్ కూడా ఇప్పించానని, అయితే తనను మోసం చేసిందని వాపోయాడు. అంతేకాదు, తన ఆత్మహత్యకు కారణం సదరు యువతి, ఆమె తల్లి అని వారిద్దరిని వదిలిపెట్టవద్దని కోరాడు. తాను ఆత్మహత్య చేసుకున్న తర్వాత తాను ప్రేమించిన యువతి తన శవం వద్దకు రావాలని ఎల్లేష్ కోరాడు. తమ పెళ్లికి ముందు అంగీకారం తెలిపి 2 ఏళ్లకు రాకపోకలు సాగేవని ఎల్లేష్ చెప్పాడు. యువతి తల్లి చేసిన నిర్వాకంతో వివాహం ఆగిందని అన్నాడు. ఇక తనకు ఎలాంటి ఉద్యోగం లేదన్న కారణంతో వేరే వ్యక్తిని సదరు యువతి పెళ్లి చేసుకుందని, ఎట్టి పరిస్థితుల్లో యువతి ఆమె తల్లిపై కేసు పెట్టాలని ఇదే తన చివరి కోరిక అంటూ వీడియో విడుదల చేయడం వైరల్ గా మారింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఆధారాలను సేకరించారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు.
వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న అంటే పాపం ఏం చేయలే. వాళ్ళ అన్న ఇప్పటికి కూడా మంచిగానే మాట్లాడతాను నాకే. వరలక్ష్మిను వాళ్ళ అమ్మ మస్తు గేమ్ ఆడారు. నేను వాళ్ళ ఇంటికి పోయినా అది నా ఇంటికి వచ్చింది. ఒకసారి ప్రెగ్నెంట్ అయితే కూడా మిస్ అయ్యింది, తీపిచ్చుకున్నాం. అది ఎవరికి తెలియదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఏంటంటే నేను పని చేస్తలేనని, మా ఊర్లోకి వెళ్ళి ఎవరో ఇంటికన్నా తిరుగుతాండ అది ఇది అని చెప్పిర్రట. అందుకనే ఇప్పుడు టైం మీద నేను అవసరం లేదా అని ఏమైనా నొల్లీలు పెట్టించింది వాళ్ళ అమ్మ. నేను చచ్చిపోతా, మా వాళ్ళు మాత్రం వాళ్ళ ఇంటి ముంగటనే అయ్యిర్రి. నాది ఒక్క కోరిక ఇది ఒక్కటే, వరలక్ష్మి అనే అమ్మాయిని అస్సలు మాత్రం ఇచ్చిపెట్టకుర్రి. వాళ్ళ అమ్మను కూడా. వాళ్ళు హైదరాబాద్ గణేష్ నగర్ రోడ్ నెంబర్ 2లో ఉంటారు. కమాండ్ నుంచి వెళ్ళి పోతే వస్తుంది. మళ్ళీ పోతే వాళ్ళ బావ మంచిర్యాలట. ఆ నెంబర్ హరీష్ అని పెట్టిన. అంత అడ్రస్ తెలియకపోతే వాళ్ళ అమ్మల అక్కను అడిగి తెలుసుకోర్రి. ఆ కావ్య నెంబర్ పెట్టిన, ఆ కావ్యలో తెలుసు.
అమ్మ నేను చెప్పేది ఒక్కటి మాత్రం, నాది ఒక్కటే కోరికనే, దాన్ని మాత్రం ఎట్టి చేసైనా మన భూమి జాగల అమ్మాయినా దాన్ని వదలకుర్రి, అదొక్కటే కోరిక, అంతకుమించి ఏం లేదు. అది పెళ్లి చేసుకున్నది వాళ్ళ బావతోని. వాళ్ళ బావ నెంబర్ హరీష్ గానికి పెట్టిన, హరీష్ గాడు కూడా చెప్తాడు. దాంట్లో ప్రతి ఒక్క రికార్డు ఉన్నది, రికార్డు ఇన్న పెట్టుర్రి అందరికీ, సరేనా? అంతే నా కోరిక. ఇక అది ఒక్కటే కోరిక అమ్మ, వాళ్ళు వచ్చేదాకా మాత్రం నా శవం తీయకుర్రి, వాళ్ళ మీద కేసు పెట్టుర్రి, అన్ని మీడియాకి రావాలి, చేసుకున్న వాని బావ గానికి కూడా తెలవాలి. అది నాతో నేను 8 సంవత్సరాలు తిరిగింది, అది వానికి కూడా తెలుసు. అయినా ఆ పిచ్చకుంట్ల లంజోడికి చేసుకున్నాడు, వాడు ఎట్లా చేసుకున్నాడు ఏమో కానీ అది వచ్చేదాకా మాత్రం నా శవం తీయకు, వాళ్ళ ఇంటికాడే మంచిర్యాల పో, నీకు హరీష్ దగ్గర నెంబర్ ఉన్నది వాంది, వాళ్ళ అమ్మ నెంబర్ వాళ్ళ అన్న నెంబర్ అందరి పంపుతా. అన్నీ నా దాంట్లో ప్రతి ఒక్క రికార్డు ఉన్నాయి అమ్మ, వాళ్ళు నమ్మిచ్చినాయి అన్నీ ఉన్నాయి, వాళ్ళ అమ్మ మాట్లాడినాయి వాళ్ళ అన్న మాట్లాడినాయి అన్నీ ఉన్నాయి, అన్నీ పెట్టారు. నేను చనిపోయి కారణం వరలక్ష్మి, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న అంటే పాపం ఏం చేయలే, వాళ్ళ అన్న ఇప్పటికి కూడా మంచిగా మాట్లాడతాను నాకే. వరలక్ష్మిను వాళ్ళ అమ్మ మస్తు గేమ్ ఆడారు, నేను వాళ్ళ ఇంటికి పోయినా అది నా ఇంటికి.